ఉదయగిరి గ్రామంలో హరిజనవాడలోని గ్రామ ప్రజలు బిక్కుబిక్కున జీవిస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఉదయగిరిలో పడమటి గాలులు వీస్తున్నాయి. గాలుల తీవ్రత ఎక్కువగా ఉండటంతో విద్యుత్ స్తంభాలు పగుళ్లు ఏర్పడి నేల కొరిగే పరిస్థితికి చేరుకున్నాయి. అయితే హరిజనవాడలోని సినిమా హాల్కి వెళ్లే దారిలో విద్యుత్ స్తంభం పూర్తిగా పగులు ఏర్పడి తీగల మీద ఆధారంతో నిలబడి ఉంది. స్థానిక ప్రజలు నిత్యం రద్దీగా ఉండే రహదారి ప్రమాదం ఏ క్షణంలోనైనా జరగవచ్చని అధికారులకు అక్కడి ప్రజలు తెలియజేసినా పట్టించుకోవటం లేదని, ఎప్పటికైనా మా ప్రాణాలను కాపాడాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు. ఉదయగిరి గ్రామంలో హరిజనవాడలోని గ్రామ ప్రజలు బిక్కుబిక్కున జీవిస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఉదయగిరిలో పడమటి గాలులు వేస్తున్నాయి. గాలుల తీవ్రత ఎక్కువగా ఉండటంతో విద్యుత్ స్తంభాలు పగుళ్లు ఏర్పడి నేల కొరికే స్థితికి చేరుకున్నాయి. అయితే హరిజనవాడలోని సినిమా హాల్కి వెళ్లే దారిలో విద్యుత్ స్తంభం పూర్తిగా పగులు ఏర్పడి తీగల మీద ఆధారంతో నిలబడి ఉంది. స్థానిక ప్రజలు నిత్యం రద్దీగా ఉండే రహదారి ప్రమాదం ఏ క్షణంలోనైనా జరగవచ్చని అధికారులకు అక్కడి ప్రజలు తెలియజేసినా పట్టించుకోవటం లేదని, ఎప్పటికైనా మా ప్రాణాలను కాపాడాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు. గత వారం ఉదయగిరి ఆనకట్ట ట్యాంక్ బండ్ వద్ద విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి ఒక మహిళ కూడా మృతి చెందింది. అయినా కూడా విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం ఉదయగిరిలో కొనసాగుతుంది. ఎప్పటికైనా విద్యుత్ అధికారులు తమ నిర్లక్ష్యాన్ని వీడి ప్రజల ప్రాణాలను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
స్తంభము ఇరిగిపోయి కింద ఇరిగిపోయి నెల అవుతుంది. మా విద్యుత్ వాళ్ళకి చెప్పిన మేము, అయినా కానీ వాళ్ళు స్పందించకుండా ఆ స్తంభం అలాగే ఉంది.
ఎన్ని రోజులు చెప్పి మీరు?
చెప్పి ఇరవై రోజుల పైన అయిపోయింది, అయినా కానీ వాళ్ళు పట్టించుకోవడంలే.
ఇరవై రోజుల పైన అయింది. రెండు రోజులు తెచ్చేస్తామని
ఏ ఏ అధికారి కూడా వచ్చి దాన్ని స్పందించడం లేదు.
స్తంభం వేసేటప్పుడే స్తంభం కూడా పడిపోయిందని.
పంచాయతీ బోర్డు వాళ్ళు కూడా పట్టించుకోవడంలే. ఏ సర్పంచ్ కానీ ఈవో కానీ పక్క వచ్చి స్తంభాలు ఏంది, కరెంట్ ఉందా లేదా, నీళ్ళు వస్తుందా లేదా అది కూడా పట్టించుకొని అంటుండ్రు.
పిల్లలు తిరిగే మాట.
అది ఇరిగి స్తంభము పిల్లకాయల మీద పడేది, ఎన్నో కూర్చొని ఉంటారు, చిన్న చిన్న పిల్లకాయలు ఉండే మాట. ఒక్క అధికారి కూడా పట్టించుకొని ఉంటుండ్రు. ఏ దయచేసి ఆ స్తంభం మార్చాల్సిందని చెప్పి అధికారపూర్వకంగా మేము చెప్తున్నాం.
హరిజన వాళ్ళు మెయిన్ రోడ్లో అంటే సినిమా హాల్ పోయే రోడ్డు స్తంభము చాలా అసలు విచారకరం చెప్పాలంటే. అన్ని తీగులు, రెండోది పిల్లలంతా బయట ఆడుతుంటారు, బండ్లు పోతుంటాయి, ఆటోలు పోతుంటాయి, ఏ క్షణంలో ఏం జరుగుద్దో తెలియదు. కానీ అధికారులకు కూడా విద్యుత్ అధికారులకు చెప్పారంట, కానీ వాళ్ళు కూడా ఏం స్పందించటం లేదు. కానీ మాకు న్యాయం చేసి ఈ స్తంభాన్ని మార్చి మాకు వేరే స్తంభం వేయాలని పంచాయతీ వాళ్ళకి మాకు ఎక్కువ రోజులు కాకుండా ఈరోజు రేపు చేసేటట్టు అసలు ఏం లేదు, అది కొంచెం తగులుకొని
పంచాయతీ శాఖ
గట్టి గాలి వస్తే
ఉంది.
పంచాయతీ వాళ్ళు ఎవరు వచ్చి పట్టించుకోవడంలే,
పడిపోయేటట్టు ఉంది. గట్టి గాలి వచ్చిందంటే మా పైన
పంచాయతీ వాళ్ళు
లైట్లు
పడిపోద్ది.
పట్టించుకోవటం లేదు, విద్యుత్ వాళ్ళకు కూడా చెప్పుండము.
పట్టించుకోవడంలే, ఏ ఈవో వచ్చి అడగడంలే, సర్పంచ్ వచ్చి అడగడంలే.
అది పిల్లల మీద పడినా అసలు విద్యుత్ పడినా ఇళ్ళ మీద పడిపోద్ది స్తంభము.
పిల్లకాయల మీద పడినా ఏ ఏ క్షణాన్ని పడిపోద్దో తెలియదు స్తంభం.
స్తంభము మటుకు ఇళ్ళ మీద పడిపోద్ది. అది ఏ క్షణం మేము భయంతో అల్లాడిపోతూ ఉండం.
ఇవాళ రేపు అనేది.